రామాయణ మహాయుద్ధంలో రావణుడు తన సోదరుడు మహిరావణుడిని పిలిచాడు. Mahiravana Patala Loka రాజు. Mahiravana విభీషణుడి రూపంలో వచ్చి రామలక్ష్మణులను బంధించి పాతాళానికి తీసుకెళ్లాడు. వారిని దేవతకు బలి ఇవ్వబోతున్నాడు. భక్తుడైన హనుమంతుడు పాతాళలోకంలోకి దూకి భయంకర రాక్షసులతో యుద్ధం చేశాడు. కాని మహిరావణుడి ప్రాణం ఐదు దిక్కుల్లో ఐదు దీపాల్లో దాగి ఉంది. ఒకేసారి ఆర్పాలంటే అసాధ్యం. అప్పుడు హనుమంతుడు పంచముఖ అవతారం ఎత్తాడు. Hanuman భక్తి, నరసింహ క్రోధం, గరుడ వేగం, వరాహ బలం, హయగ్రీవ జ్ఞానం ముఖాలతో ఐదు శ్వాసలతో ఐదు దీపాలు ఆర్పి మహిరావణుడిని సంహరించి రామలక్ష్మణులను రక్షించాడు. ఈ పురాణ కథ చెప్పేది హనుమంతుడి అపార భక్తి ఏ దుష్టశక్తినైనా జయిస్తుందని. Jai Shree Ram, జై Hanuman.